ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోవడానికి ప్రభు ఇస్తున్నటువంటి కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నామండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము మరి చదివారు జోసెఫ్ గారు, మనం విన్నామండి. కాబట్టి ఒక మాట చదువుకుని మనం ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి ధ్యానించుకుందామండి. నా ప్రియ సహోదరులారా, మీ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు ఏగురు పడువాడును, మాట్లాడుటకు నిదానించేవాడును, కోపించుటకు నిదానించేవాడునై ఉండవలెను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేద్దామండి. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. పరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన ప్రభువా, ఈ యొక్క గండ్రేడు ఈ గ్రామంలో బైబిల్ స్టడీలో పాటలు పాడి ప్రభువా నిన్ను స్తుతించడానికి ఈ మాటలు ఆత్మీయము జీవమునై ఉన్నవి. వాటిని వినడానికి, ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీరు మాతో మాట్లాడుతున్నందుకు, మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. యేసు ప్రభు పేరటి ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. పిల్లలు, ఇక్కడ యాకోబు భక్తుడు రాసినటువంటి మాటను మనం ఆలోచన చేస్తే, నా ప్రియ సహోదరులారా, మీ సంగతి ఎరుగుదురు. అదేంటంటే కనుక ప్రతి మనుషుడు వినుటకు ఏగురు పడువాడును, మాట్లాడుటకు నిదానించేవాడును, కోపించుటకు నిదానించేవాడునై ఉండవలెను. ప్రభు ఇక్కడ ఏమన్నాడంటే, మాట్లాడుటకు నిదానించేవాడై ఉండాలంట, కోపించుటకు నిదానించేవాడై ఉండాలని చెప్తున్నాడు. దానికి కింద మాట కూడా ఉంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అంటే నరుడికి కోపం వచ్చినప్పుడు దేవుని నీతి నెరవేర్చదని చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనం వీటిని ఆలోచన చేస్తున్నప్పుడు మాట్లాడుటకు నిదానము, కోపించుటకు నిదానము ఎలా వస్తుందంటే, వినుటకు వేగురు పడువాడును అని రాయబడి ఉంది. అంటే మనము మన వినికిడి ఎలా ఉందో చూసుకోవాలి. ఒకటి ఏం వింటున్నామో చూసుకోవాలి. ఒకటేంటి చెప్పండి, ఈ రెండు కూడా మన వినికిడి మీద ఆధారపడి ఉన్నాయి. పెద్ద పెద్ద ఇప్పుడు ప్రపంచంలో దేశాలలో కానీ, రాష్ట్రాలలో కానీ, గ్రామాలలో కానీ, కుటుంబంలోను కానీ, భార్య భర్తల మధ్య కానీ మాట్లాడుటకు నిదానం లేకపోవడం వల్ల, కోపించుటకు నిదానం లేకపోవడం వలన చాలా సమస్యలు వచ్చేస్తాయి. పెద్ద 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 అధికారములలోను కానీ సమస్య అంటే మాట్లాడుటకు నిదానము, కోపించుటకు నిదానం. అవునా కదా? నిదానం లేకపోతే గొడవలు వస్తాయి, రావా? ఇప్పుడు వీటికి బేస్మెంట్ ఏంటో చూడాలి. ఆ బేస్మెంటే పైన చెప్పాడు యాకోబు భక్తుడు. అదేంటంటే వినుటకు వేగురుపడు వాడును అని అన్నాడు. అంటే మనం ఏం వింటున్నామో, మన వినికిడి శక్తి ఎలా ఉన్నది, మనం ఏం వింటున్నాము అనేది చూసుకోవాలి. చూసుకుంటే ఈ రెండు సెట్ అవుతాయి అన్నమాట. అది మాట. ఈ మన వినికిడి ఎలా ఉంది, మనం ఏం వింటున్నామో ఈ రెండు చూసుకుంటే అద్భుతంగా ఈ రెండింటిలో సక్సెస్ అవుతాడు మనిషి. ఓకే, చూద్దాం. నిర్గమకాండము. అందరూ కూడా బైబిల్ తెరిచి, మరి ఇది బైబిల్ స్టడీ కాబట్టి నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనము చదువుదామండి. 5 నుండి 8వ వచనం వరకు.
కాగా మీరు మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నాకు స్వకీయ సంపాదకులగుదురు. సమస్త భూమియు నాదే కదా.
సమస్త భూమియు నాదే కదా.
మీరు నాకు యాజక రూపమై రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
నీవు ఇశ్రాయేలులతో పలకవలసిన మాటలు
ఇశ్రాయేలీయులతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించినదంతయు ఆ మాటలనియు వారి ఎదుట తెలియపరచును.
అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా ఆజ్ఞాపించిన మాటలన్నీ వారి ఎదుట తెలియపరచును. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పిందంతయు చేసిద్దామని
అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసిదమని ఏకముగా ఉత్తరమిచ్చిరి.
ఉత్తరమిచ్చిరి.
ఇది మాట. అక్కడ దేవుడు ఇశ్రాయేలీయులైనటువంటి తన ప్రజలతో ఏం చెప్తున్నాడంటే, నా మాట చెప్పండి, నా మాట ఎలాగేమంటాడు?
శ్రద్ధగా విను, శ్రద్ధగా
నా మాట శ్రద్ధగా వినమన్నాడు మాట. శ్రద్ధగా వింటే ఏం చేస్తామంటే ఇక్కడ రాయబడి ఉంది, ఆయన అన్నాడు, నా నిబంధనను అనుసరించి నడుచుకుంటారంటే. శ్రద్ధగా వింటే ఆయన నిబంధన అనుసరిస్తారంటే ఇంకెలా ఉంటారు? నాకు యాజకులుగా ఉంటారు. సమస్త దేశాలన్నింటిలో మీరు ఎలా ఉంటారు? నా ఆస్తిగా, నా ఆస్తి వలె ఉంటారని చెప్తున్నాడు అనమాట. ఇకపోతే ఇంకెలా ఉంటారు అన్నాడంటే పరిశుద్ధులై ఉన్నారు అన్నాడు. ఇక్కడ చూడు, పరిశుద్ధమైన జనముగాను లేదా కూర్చో.
పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
దేవుని స్తోత్రం. పరిశుద్ధమైన జనముగా ఉంటారట. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు యెహోవా మాట శ్రద్ధగా విన్నారనుకో, యెహోవా మాట శ్రద్ధగా విన్నారనుకో ఎలా ఉంటారంట? యాజకులుగా ఉంటారంట. ఇంకా చెప్పండి, శ్రద్ధగా విన్నారనుకో సమస్త దేశంలో ఆయనకి ఆస్తిగా ఉంటారంట. ఇంకెలా ఉంటారు? పరిశుద్ధంగా ఉంటారంట.
పరిశుద్ధమైన జనముగా
ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు అనమాట, ఆయన మాట వింటే మీరు ఎలా ఉంటారు? పరిశుద్ధంగా ఉంటారు మీరు అని చెప్తున్నాడు అనమాట. వింటే చాలు, శ్రద్ధగా వింటే చాలు, వింటే మీరు పరిశుద్ధంగా ఉంటారని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారంటే 8వ వచనంలో, అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినది అంతయు చేసిదమని ఏకముగా ఉత్తరమిచ్చింది. అంటే ఆయన ఏమన్నాడంటే వింటే సరిపోద్ది అంటున్నాడు, వింటే సరిపోద్ది అని అంటున్నాడు.
సరిపోతుంది.
వీళ్ళు ఏమంటున్నారు?
చేసాము
మేము చేసి నిరూపించుకుంటామన్నారు. దేవుడు ఏమన్నాడంటే మీరు ఎగ్జామ్ రాయొద్దు, మీరు పాస్ అయ్యేస్తానన్నాడు ఆయన. వీళ్ళు ఏమన్నారంటే ఎగ్జామ్ రాసి మేము ఎగ్జామ్ రాస్తామన్నారు. వీళ్ళు చేస్తామన్నారు అన్నమాట. ఆ మాట మళ్ళీ చదవండి, మీకు అర్థమవుతుంది. యెహోవా అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినది అంతయు చేసిదమని
చేసేదమని ఏకము
చేయగలుగుతారా ఇలా?
చేయగలరు.
సరే, ఎందుకు చేయలేరంటే ఒకసారి రోమపత్రిక బైబిల్ స్టడీ కదా మరి ఇది. ఎందుకు చేయలేరంటే చేస్తామంటున్నారు వీళ్ళు. చెయ్యాలంటే వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. వీళ్ళు చేయగలుగుతారో లేదో చూద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయము 19వ వచనం.
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడురో అలాగే ఒక విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడురో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని అన్నాడు. మీకు తెలిసిన చూసారా? అంటే ఒక మనుషుడు ఎవరో చెప్పండి, మిరియాం చెప్పినా, ఒక మనుషుని వలన అవిధేయులు అయిపోయారంట.
యేసుక్రీస్తు.
ఆ మనుషుడు ఎవరు అంటే ఆదాము.
ఆదాము.
చెప్పండి ఇవన్నీ అని చెప్పు, ఎవరు?
ఆదాము.
ఆదాము అదనమాట. ఎవరైనా అడిగారు ప్రశ్న, మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఒక అవిధేయత వలన పాపులు అయిపోయామంటే ఆదాము చేసిన పాపం వలన మనము పాపులం అయిపోయాము, పాపులము. ఆ మనుషుడు ఎవరంటే ఆదాము అని చెప్పాలి. ఒకని విధేయత వలన నీతిమంతులం అయ్యాము. ఆ విధేయుడు ఎవరు?
యేసుక్రీస్తు.
యేసు ప్రభు అన్నమాట. విధేయుడు అంటే యేసు ప్రభు. ఆయన వలన మనము నీతిమంతులం అయ్యాము. ఇప్పుడు నీతిమంతులు ఎలా అవుతాం మనము? నీతిమంతులు ఎలా అవుతాము? నీతిమంతులు ఎలా అవుతామంటే ఇందాక చదువుకున్నాం కదా నిర్గమకాండము. అదేంటంటే యెహోవా మాట శ్రద్ధగా విని శ్రద్ధగా వినివాడు ఏమవుతాడు?
అంటే నీతిమంతులు అయిపోతామట. అంటే ప్రభు మాటను విన్నారనుకోండి నీతిమంతులు అయిపోతారన్నమాట. అదనమాట. అంటే వినుట వలన విశ్వాసం కలిగింది, వినుట క్రీస్తుని గురించిన మాట వలన విశ్వాసం కలిగింది.
విశ్వాసం. మాట వలన
విశ్వాసం వలనే కదా నీతిమంతుడు. రోమపత్రిక మొదట 5వ అధ్యాయం మొదట వచ్చిన చదవండి. మీరు అక్కడ చూశారు కదా, దానిపై మొదట వచ్చిన చదవండి సార్. 5వ అధ్యాయం మొదటి వచ్చిన విశ్వాసము ద్వారా, విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము.
రోమపత్రిక. కాబట్టి విశ్వాసం వలన మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూసారా, విశ్వాసం ద్వారా మనం ఏమయ్యాం?
సమాధానం కలిగి
నీతిమంతులుగా, నీతిమంతులు,
అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాసం ద్వారా మనకి ఏమయ్యాం?
నీతిమంతులుగా.
అయ్యామట. విశ్వాసం ద్వారా మనం ఏమయ్యాం?
నీతిమంతులుగా.
నీతిమంతులం అయ్యాం. ఇప్పుడు విశ్వాసము ద్వారా అంటే విశ్వాసం అంటే ఏంటి? అదే ఇందాక చెప్పాను కదా, వినుట వలన విశ్వాసం కలిగిను, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలిగిను.
వినుట విశ్వాసం.
అంటే క్రీస్తుని గురించి వింటున్నప్పుడు నువ్వేమవుతావు అంటే నీతిమంతుడు అవుతావు. ఆదాము వినలేదు, అందుకనే పాపి అయిపోయాడు. దేవుని మాటను ఆదాము త్రోసివేశాడు. దేవుడు ఏమన్నాడంటే, తోట మధ్య ఉన్న ఆ వృక్ష ఫలాలన్నీ కూడా తినండి, అయితే తోట మధ్య ఉన్న మంచి చెడు తెలివినిచ్చినటువంటి వృక్ష ఫలాన్ని మీరు తినవద్దు అని చెప్పాడు. తిని యెడల మీరు నిశ్చయముగా చస్తారని దేవుడు చెప్పాడు. ఆదాము దేవుని మాటను త్రోసివేశాడు, సమాధానాన్ని కోల్పోయాడు. కానీ యేసుక్రీస్తు దేవుని మాటను పాటించాడు. దేవుని మాట విషయంలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని ఇల్లంతటి విషయంలో యేసుక్రీస్తు నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు ఆ యేసుక్రీస్తు గురించి మనం వింటున్నాం అనుకో, నేర్చుకుంటున్నాం అనుకో, మనం ఎలా ఉంటామంటే నీతిమంతులుగా తీర్చబడతామట. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా మనము తీర్చబడతామట. అంటే ఈ దేవుని మాటను మనం శ్రద్ధగా వింటున్నప్పుడు నీతిమంతులుగా ఉంటాం. ఇప్పుడు మనుషులందరిలో ఏముంది అంటే విశ్వాసి నీతిమంతుడు, విశ్వాసి కానివాడు అవిశ్వాసి, అన్యజనులు, వాళ్ళలో ఏముంది చెప్పండి? పాపం ఉంది. మరి పాపి పరిశుద్ధంగా ఉండగలుగుతాడా? ఈ శరీరంతో పరిశుద్ధంగా ఉండగలుగుతాడా? ఉండలేడు. ఎంత ఉండాలనుకున్నా సరే ఉండలేడు. పరిశుద్ధమైనటువంటి క్రియలు చేయలేడు. ఎందుకనంటే ఈ శరీరంతో పరిశుద్ధమైనది ఎలా చేయగలుగుతాడు? పరిశుద్ధంగా ఎలా ఉండగలుగుతాడు? ఇప్పుడు చూడండి, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 17వ వచనం.
సైన్యముల అధిపతియగు యెహోవా
9 అంటే 17:9, 17:9 చూడండి.
17:9.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
దాని
ఎవరిది? ఆదాము నుంచి వచ్చినటువంటి ప్రతి మనిషి ఏమయ్యాడు?
పాపి అయ్యాడు.
పాపి అయ్యాడు. ఈ పాపి కలిగినటువంటి హృదయం ఏంటి? హృదయం అన్నిటికన్నా మోసకరమైనది.
మోసకరమైనది.
సర్పము అన్ని జంతువులన్నింటిలో ఇదేంటంట యుక్తి గలది, అంతే కదా. నరుని హృదయము వారి బాల్యం నుండి చెడ్డది, వారి ఊహ, వారి ఆలోచనలు, తలంపులు చెడ్డవని చెప్పేశాడు ఆది కాండము 6వ అధ్యాయం 5వ వచనం. ఇప్పుడు చూడు, మోసకరమైనది హృదయము, బహు వ్యాధి కలిది. ఇప్పుడు మోసకరమైనటువంటి హృదయముతో, బహు వ్యాధి కలిగినటువంటి హృదయంతో మనిషి ఏం చేయగలుగుతాడు?
పాపం చేయలేదు.
మనిషి మంచి చేయలేడు కదా. ఆయన ఏమన్నాడు? మీరు పరిశుద్ధముగా నా మాటను శ్రద్ధగా వింటే మీరు పరిశుద్ధంగా ఉంటారన్నాడు. నా మాటను మీరు శ్రద్ధగా వింటే యాజకులుగా ఉంటారన్నాడు అన్న దేవుడు చెప్పాడు. నా మాట వింటే మీరు అలా ఉంటారని చెప్పాడు. వీళ్ళేమంటున్నారు? మేము చేసి చూపిస్తామన్నారు అన్నారన్నమాట. చేస్తాం మేము అని వీళ్ళు చెప్తున్నారన్నమాట. ఎలా చేయగలుగుతారు? ఇదేంటంటే మరి ఇదేంటి పాప శరీరం. ఇది పాప శరీరంతో ఏం చేయగలుగుతాడు? ఏం చేయలేడు, పర్ఫెక్ట్గా ఏం చేయలేడు. అందుకనే ఇప్పుడు ఐగుప్తులోంచి ఇశ్రాయేలుని తీసుకొచ్చినప్పుడు వీళ్ళు ఏమైనా చేయమన్నాడా? వీళ్ళు ఏం చేయమనలేదు. గద్ద రెక్కల మీద తన పిల్లల్ని ఎత్తుకుని ఎలా అయితే ఎత్తుకుని పిల్లల్ని మోస్తుందో గద్ద పక్షి, అలాగే మిమ్మల్ని ఐగుప్తులోంచి నేను మిమ్మల్ని తోడుకుని వచ్చాను. వీళ్ళు ఏం చేయమనలేదు దేవుడు. నా మాట వినండి అంతే. ఐగుప్తులో నుండి వీళ్ళు ఈ అరణ్యంలోనికి ఎలా వచ్చారంటే, ఎలా దాటారంటే కేవలము దేవుని మాట ద్వారా వచ్చారన్నమాట. అక్కడి నుంచి వీళ్ళు ఏమనుకున్నారంటే మేము చేసి చూపిస్తామంటున్నారు, మేము ఎగ్జామ్ రాత మేము చేస్తాం అంటున్నారు. వీళ్ళు చేయలేరు. ఎందుకనంటే ఈ శరీరం ఏ శరీరం? ఇది పాప శరీరం. దీనిలో ఏముంది? పాపం ఉంది. హృదయము మోసకరమైనది, బహు వ్యాధి కలిగి. అందుకనే అంటున్నాను, ఇందాక మనం చదువుకున్నాం కదా యాకోబు పత్రిక, ఆ మాట ఇంకోసారి చదవండి, మీకు అర్థమవుతుంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం.
నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరి పడవలెను.
నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగురు పడవలను.
వేగిరి పడువాడు
చూసారా? అంటే వేగురు పడవలన,
వేగిరి పడువాడును మాట్లాడుటకు నిదానించువాడును కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
వేగురు పడవాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెనని రాయించాడు దేవుడు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుటకు నిదానం ఉండాలన్నా, కోపించుటకు నిదానం ఉండాలన్నా ముందు ఎక్కడ సెట్ అవ్వాలి? ఆయన గురించి వినాలి. యేసు దేవుడు ఆయన గురించి ఆయన మాట వింటున్నప్పుడు, ఆయన మాటను శ్రద్ధగా వింటున్నప్పుడు మాట్లాడటంలో నిదానం వస్తుంది. ఆయన మాటను శ్రద్ధగా వింటున్నప్పుడు కోపించటంలో నిదానంగా ఉంటాడు. ఆయన మాట శ్రద్ధగా వింటున్నప్పుడు పరిశుద్ధతలో నిదానంగా ఉంటాడు. అర్థమైందా? ఆయన మాటని మిస్ అయ్యాడు అనుకో, మాటను పక్కన పెట్టి నేనేదో చేయాలనుకున్నాడు అనుకో, ఈ దేనిలో ఫెయిల్ అవుతాడు? మాట్లాడటంలో నిదానం ఉండడు. చాలా మంది పర్ఫెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, కరెక్ట్గా మాట్లాడాలనుకుంటారు, కానీ నిలబడలేరు, మాట మీద నిలబడలేరు, అలాగైపోతున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే మరి కోపడకుండా ఉండాలనుకుంటారు, వాళ్ళ శక్తి ద్వారా కోపడకుండా ఉండగలుగుతారా? ఇది ఎగదీసేంత దీనిలో ఏముంది? పాప శరీరం ఇది, పాపము పాప శరీరం ఇది. ఇది పాప శరీరం అంట. విశ్వాసులది పాప శరీరం. హృదయం మోసకరమైనది అన్నాను కదా, అది అన్నిటికన్నా వ్యాధి కలది అన్నాను కదా. అది ఎవరిదంటే అన్ని జనులది. అన్ని జనులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఉండలేరన్నమాట వాళ్ళు, ఎందుకంటే మాట వినడం లేదు కాబట్టి వాళ్ళ హృదయం మోసం చేస్తుంది. ఇప్పుడైతే మనది మనము యేసుప్రభు వారి యొక్క మాట విని విశ్వసించి మనం నీతిమంతులుగా మారాము, పరిశుద్ధులుగా మారాము కాబట్టి. అయితే మన శరీరం మాత్రం పాప శరీరం అన్నమాట. ఇది రోమపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా ఈ శరీరం ఏంటి? పాప శరీరం అంటే. అయితే ఈ పాప శరీరంతో ఉన్న మనము ఏదో చెయ్యాలనేది కాదు, ఏదో చేయాలనేది కాదు, దేవుడు ఏది చెప్పాడో అది వినాలంతే. అందుకే యేసుప్రభు వారు కూడా శరీరంతో ఉన్నప్పుడు చాలా చక్కగా చెప్పాడు. ఏమన్నారంటే, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునుడి అని అన్నాడు. అంతే, మీరు విన్నది జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఏమి వింటున్నారు? మీరు యేసుక్రీస్తు గురించి వింటున్నారా? నెక్స్ట్ ధర్మశాస్త్రం గురించి, పదాజ్ఞల గురించి వింటున్నారా? ఇప్పుడు యేసుక్రీస్తు గురించి వింటే మీరు ఎలా ఉంటారంటే జీవిస్తారన్నమాట. అంటే నీతిమంతులుగా జీవిస్తారు, పరిశుద్ధులుగా జీవిస్తారు, యాజకత్వంలోకి వస్తారు. ధర్మశాస్త్రాన్ని విన్నారనుకో ఎలా ఉంటారు? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? చెయ్యాలనుకుంటారు మీరు. ఇప్పుడు మాట్లాడేటట్టు నిదానంగా ఉండాలి కదా. చాలా మంది అంటారు, ఆజ్ఞ ఇచ్చేస్తారు, ఒరే నీకు మాట్లాడటం తెలియదురా, కరెక్ట్గా ఉండు, కనిపెట్టుకుంటూ నిదానంగా ఉండు, నిదానంగా మాట్లాడు అని అంటారు చాలా మంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటున్నారు, కోపడుతున్నావు ఏంటి, కోపడు కోపడు కోప, ఇదంతా ఏంటనుకున్నారు? ఇది ధర్మశాస్త్రము. ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు సెట్ అవుతాయి అనుకున్నారు? ఇవన్నీ ఎప్పుడు సెట్ అవుతాయి? మనం ఆజ్ఞ ఇవ్వకూడదు. ఆజ్ఞ ఇచ్చే కొలిది ఈ శరీరంలోంచి, ఈ శరీరం ఏమని చెప్పాను నేను? పాపం అన్న పాప శరీరం అన్నా కదా, ఆజ్ఞ ఇచ్చే కొలిది అది లేచిపోదు. అందుకనే పౌలు గారు ఏమన్నారంటే, నేను మేలు చేయాలనుకుంటున్నాను కానీ మేలు చేయగోరు నేను ఏం చేస్తున్నాను? కీడే చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు చాలా మంది చూడండి, అంత మేధావులందరూ కూడా తలకిందులు అయిపోతున్నారు. ఇక్కడ ఏంటనుకున్నారు? నిదానంగా మాట్లాడాలనుకుంటారు, కానీ చివరికి వచ్చేటప్పటికి అన్నింటిలో ఫెయిల్ అవుతారు. కోపపడకుండా ఉండాలనుకుంటారు, అన్ని కోపం ఏంటి మొత్తం.
ఇలాగ ఉన్నదన్నమాట. కాబట్టి దేవుడు చెప్పే మాట మనం వింటున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
అయితే
జాగ్రత్తగా వినండి, నేను ప్రశ్న అడుగుతాను, ఇక్కడ ప్రశ్న ఉంటుంది, చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారిని గుణాశయములను ప్రచురములు చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారిని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు అయి ఉన్నారు. దేవుని ప్రజలంట. ఇక్కడ ఈ మాట, ఇది ఇక్కడ ఉంది కదా, ఈ మాట కొత్త నిబంధనదే కదా, ఇది పేతురు గారు రాశారు. ఇక్కడ ఏమన్నాడు? రాజులైన యాజక సమూహము అని చెప్పి దేవుని పరిశుద్ధ అమ్మాయి ఇలా కూర్చోండి. ఇక్కడ రైట్, మీరు వచ్చిదే లేటుగా వచ్చారు, మళ్ళీ దోమ కుట్టేస్తున్నాయి మిమ్మల్ని. అమ్మాయి మీరు వచ్చి ఆ ప్రసంగం అప్పుడే సగం ప్రసంగం అయిపోతుంది, అప్పుడే వర్తమానం అయిపోతుంది. మీరు లేటుగా వచ్చి మళ్ళీ ఇంకా దోమలు కుట్టేస్తున్నాయి మళ్ళీ. ఎంత విచిత్రంగా ఉందో. త్వరగా రండి, అటు ఇటు చూస్తున్నారు, త్వరగా రమ్మంటే. చూసారా అక్కడ ఏమన్నాడంటే, కూర్చోండి కూర్చోండి త్వరగా కూర్చోండి. రైట్. ఇప్పుడు మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుచుకున్నాడు అన్నమాట. ఎవరినంటే మనం ఒకప్పుడు చీకటిలో ఉన్నాం. ఆయన మాట ద్వారా, ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు గురించి మనం తెలుసుకున్నామో మనం ఏ వెలుగులోనికి వచ్చాము? ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వచ్చాం. ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వచ్చిన మనము ఎవరము? మనము రాజులము, యాజకులము, దేవునికి సొత్తైన ప్రజలము.
పరిశుద్ధ ప్రజలై
ఇక్కడ ఈ నిబంధన చూసారు. ఇక్కడ ఈ మాటలో మనం ఇంతకు ముందు చదువుకున్నాం కదా, అదేంటనుకున్నారు? నిర్గమకాండము 19:5 చదువుకున్నాం కదా. అదేంటంటే నా మాట, యెహోవా మాట శ్రద్ధగా విని, శ్రద్ధగా వినవాడు ఎవరు? ఆయన ఆజ్ఞలను అంటే నిబంధన నెరవేరుతాడు. మన నిబంధన అన్నాడు కదా అక్కడ, నా నిబంధనను నెరవేరుస్తారు. వాళ్ళు యాజకులు, దేవుని పరిశుద్ధులు, సమస్త దేశంలో నాకు ఆస్తి అన్నాడు ఆయన. ఎప్పుడు ఆయన మాట, యెహోవా మాట వింటేనే. ఇప్పుడు నేను అన్నాను, ఇలా చూడండి ఆయన. ఇప్పుడు ఆ నిబంధన ఈ నిబంధన రెండు ఒకటేనా?
రెండు ఒకటి కాదు, అదే మరి వెనకాలంతా అలాగ ఉంటారు. ఇప్పుడు అది ఏంటనుకున్నారు నిబంధన? అప్పటికి ధర్మశాస్త్రం ఉందా చెప్పండి? యెహోవా మాట శ్రద్ధగా వింటే మీరు పరిశుద్ధులు, వింటే యాజకులు. చూసారా ఎంత స్పష్టంగా ఉందో? అప్పుడు ధర్మశాస్త్రం ఉందా? లేదు అన్నమాట. అది కొత్త నిబంధన అన్నమాట. అది కొత్త ఆ నిబంధన ఇప్పుడు మన నిబంధన ఇచ్చాడు. ఈ నిబంధన విశ్వాసులకి మాట. మధ్యలో వచ్చింది అక్కడి నుంచి ధర్మశాస్త్రం వచ్చిన మాట 8వ వచనంలో నుండి ఏమొచ్చిందంటే వీళ్ళు చేస్తామన్నారు కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఇప్పుడు మనం ఏ నిబంధనలో ఉన్నామంటే కొత్త నిబంధనలో ఉన్నాం. అంటే విశ్వాస నిబంధనలో ఉన్నామాట. అంటే న్యూ ఓల్డ్ టెస్ట్మెంట్ కాదు, న్యూ టెస్ట్మెంట్లో ఉన్నాం. ఓల్డ్ టెస్ట్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 19వ అధ్యాయంలో 5వ వచనంలో అక్కడ న్యూ టెస్ట్మెంట్. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్ ఎప్పుడైంది? నిర్గమకాండం 20 అధ్యాయంలో అక్కడి నుంచి ఆజ్ఞలు వచ్చినాయి, 10 ఆజ్ఞలు. ఆకాశమందు కానీ, భూమి యందు కానీ, భూమి మీద నీళ్ళ యందు కానీ ఏ రూపమును, చూడండి ఇలా చూడండి నాన్న, చూడండి, ఏ రూపం చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
ఇవన్నీ ఏంటనుకున్నారు? 10 ఆజ్ఞలు. ఓల్డ్ టెస్ట్మెంట్ వచ్చిందన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఈ న్యూ టెస్ట్మెంట్లో మనం ఉన్నమాట. న్యూ టెస్ట్మెంట్లో మనం ఎవరు అనుకున్నారు? ఇక్కడ ఈ చీకటిలో నుండి
గట్టిగా చెప్పినా తెలుగులో చెప్పు. న్యూ టెస్ట్మెంట్ అని, ఓల్డ్ టెస్ట్మెంట్ అని, పాత నిబంధన కొత్త నిబంధన అని చెప్పు.
పాత నిబంధన, కొత్త నిబంధన ఇది మాట. అంటే ఇది విశ్వాస నిబంధన. ఇప్పుడు విశ్వాస నిబంధన అంటే ఏంటనుకున్నారు? యేసుక్రీస్తు గురించి వినడం, వింటే కార్యాలు జరిగితే మాట. వింటే ఎలా ఉంటాడంటే పరిశుద్ధంగా ఉంటాడు మాట. చూడండి ఇప్పుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనం. రే బాబు, రే వచ్చావు కాబట్టి అయిపోయే వరకు వెళ్ళకూడదు, కూర్చో. నీకు అర్థమవునా అర్థం అవ్వకపోయినా మింగే అంతే, అంతే అలా కూర్చో అంతే. నువ్వు అలాగా ఇప్పుడు వర్తమానం కూడా అదే కదా, వినమన్నాడు అంతే, నువ్వు వినంతే, నువ్వేదో చెయ్యాలనుకోకు. రైట్.
అయితే స్వాతంత్రం నుంచి
అయితే స్వాతంత్రం ఇచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు వింటే ఏమైపోడు?
సంపూర్ణమైన నియమంలో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడు? వాడు విని మరుచువాడు కాక మరుచువాడు కాక.
మర్చిపోడంతే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మీరు విన్నారనుకో మర్చిపోరు. ఎందుకంటే మీరు వింటే ఏమైపోతారు? స్వాతంత్రులు అయిపోతారు. ఇప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? చేస్తే స్వాతంత్రులు. చేయగలుగుతాడా చెప్పండి? చేయగలుగుతాడా? ఎందుకు చేయలేడా? ఎందుకు చేయలేడు అంటున్నాడు. చేయగలుగుతాడంటే చేయలేడు అంటారు. ఎందుకు చేయలేడు? ఎందుకు చేయలేడంటే ఇది పాప శరీరం కాబట్టి. పాప శరీరం కాబట్టి పాప శరీరంతో చేయలేడు. ఇశ్రాయేలీయులు ఏమనుకున్నారంటే చెయ్యాలనుకున్న దేవుడు ఏమన్నాడంటే నా మాట శ్రద్ధగా వినండి రా బాబు, మీరు పరిశుద్ధంగా ఉంటారని ఆయన చెప్పాడు. వీళ్ళు ఏమన్నారు? మేము చేసి చూపిస్తామన్నారు. ఆ నిర్గమకాండం 32 అధ్యాయంలోనికి ఆ 8వ 4వ వచనంలో విగ్రహారాధన చేసి ఫెయిల్ అయ్యారు వాళ్ళు.
ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే చెయ్యండి అని చెప్తుంది. విశ్వాస నిబంధన ఏం చెప్తుందంటే వినండి అని చెప్తుంది. వింటే మర్చిపోరు. కొంతమంది ఏమంటారంటే చాలా బాగుందండి అని అంటారు. చాలా బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అని చెప్పేసి, ఏమి విన్నావో చెప్పామంటే మాకు జ్ఞాపకం లేదండి అంటారు. ఇది పైకి మార్కులు వెళ్తే చాలా బాగుందని చెప్తూ ఉంటారు. వినరు, వినరు. వింటే హృదయం బాగుపడుతుంది, వింటే మనసులో.